హాయ్ అండి, నమస్తే. Welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి సగ్గుబియ్యం కిచిడి చూపించబోతున్నానండి. సూపర్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా చేస్తే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా ఈజీగా చేసేస్తారు. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. సగ్గుబియ్యం తీసుకున్న తర్వాత 2 టైమ్స్ వాటర్ పోసి ఈ మంచి వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ అన్నీ వంపేసి సగ్గుబియ్యం మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఎక్కువ వాటర్ పోయొద్దండి, ఎక్కువ వాటర్ పోస్తే మెత్తగా అయిపోతాయి. 2 అవర్స్ నానబెట్టేసుకోవాలి. 2 అవర్స్ తర్వాత ఇక్కడ చూడండి, మూత తీసి చూస్తే సగ్గుబియ్యం ఈ విధంగా నానిపోతాయి. ఎక్కువ వాటర్ పోయలేం కదా, అందుకే మంచిగా నానుతాయండి. ఈ విధంగా నానిన తర్వాత ఈ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఓ ప్యాన్ తీసుకొని ఒక కప్పు పల్లీలు వేసి వేయించుకోవాలండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేస్తున్నాను. ఈ సిమ్లో పెట్టి వేయించుకోవాలి. పల్లీలు అనేటివి మంచి వేగిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత పొట్టు తీసి మిక్సీ వేసుకోవాలండి. ఈ విధంగా పొట్టు తీసుకుంటే ఈజీగా వచ్చేస్తాయి. పొట్టు తీసిన తర్వాత ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇది కొంచెం బరగ్గానే మిక్సీ వేసుకోవాలి, మొత్తం పౌడర్ లాగా వేసుకోవద్దండి. ఇక్కడ నేను చూస్తున్న విధంగా మిక్సీ వేసి పెట్టుకోవాలండి. ఇది మిక్సీ వేసుకున్న తర్వాత మనం సగ్గుబియ్యం తీసుకోవాలి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అంతా ఓసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని మనం మిక్సీ వేసుకున్న కొంచెం పల్లి పౌడర్ ఇందులో వేసుకోవాలి. అలాగే కొంచెం పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వేసుకొని సగ్గుబియ్యంకి మొత్తం పట్టే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవటం వలన సగ్గుబియ్యం అనేది ఒకదానికొకటి అంటుకోవండి, డైరెక్ట్ వేస్తే అంటుకుపోతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో 3-4 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపడా పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు బీన్స్ అండి, ఒక కప్పు ఆలుగడ్డ ముక్కలు, ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఇవన్నీ సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయటం వలన తొందరగా మగ్గిపోతాయి. సాల్ట్ వేసి ఒకసారి కలుపుకొని కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి. సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇప్పుడు సగ్గుబియ్యం మనం కలిపి పెట్టుకుంది ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. 5 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఒకసారి కలుపుకొని మనం ముందు తీసి పెట్టుకున్నాం కదా పల్లి పౌడర్ కొంచెం ఇందులో వేసుకోవాలి. ఇలా పైనుండి కూడా కొంచెం పల్లి పౌడర్ వేసుకోవటం వలన టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుందండి.
ఇలా వేసి ఒకసారి కలుపుకొని ఇంకొక 2 మినిట్స్ వేడి కానివ్వాలి. 2 మినిట్స్ తర్వాత ఫినిషింగ్గా కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిపోయిందండి. సూపర్గా వచ్చింది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. Thank you for watching.